ప్రతిదానికి కూడా. ఈ లెక్కలకు సంబంధించినంత వరకు ఫైనల్గా లెక్క చూసేది తేల్చేది ఎవరయ్యా అంటే వీళ్ళ జాతకాలు వీళ్ళ నుదుటిన తలరాత రాసేది నారా లోకేష్.
హ్మ్. అవునా?
చంద్రబాబు గారు సంతకం మాత్రమే పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆయన రాష్ట్రపతి లాంటోడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో. ప్రస్తుతం ప్రధానమంత్రి, తెలుగుదేశంలో ప్రధానమంత్రి నారా లోకేష్, ఆయనే డిసైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళల్లో భవిష్యత్ తరాలని చూస్తాడు, కులాలు చూస్తాడు, వర్గాలు చూస్తాడు, అలాగే గతంలో పనిచేసినటువంటి రిపోర్ట్ చూస్తారు.
హ్మ్.
ఇవన్నీ కలిపితే ఒరిజినల్గా ఏంటంటే బాగా రాసినటువంటి విద్యార్థులకు మార్కులు వేయడం సులభం, బాగా రాయని విద్యార్థులు తప్పించడం సులభం.
హ్మ్.
ఇక్కడ అది మాస్టర్కి బాగానే కుదురుతుంది. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి కదా ఆయన.
అవును. కానీ పార్టీ ఇండివిడ్యువల్‌గా అధికారంలో ఉంటే ఓకే సార్. మీరన్నట్టు నారా లోకేష్ గారు ఫైనల్ డెసిషన్ చేసేయొచ్చు. కానీ ఇక్కడ పొత్తు ధర్మం కూడా పాటించాలి. అదైతే చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్‌గా సమపాలనలో చేస్తారేమో అనేది. కానీ నారా లోకేష్ గారు
ఇందులో ఇంకా ధర్మం లేదు, అధర్మం లేదు, అయిపోయింది కదా. నాగబాబుకి ఇచ్చేశారు, ఒక సీట్ అయిపోయింది, ఎనఫ్ సీట్.
ఇంకో పార్టీ ఉంది కదా! బీజేపీ కూడా ఉంది కదా!
ఇంకా అది అది వాళ్ళు ఏం అడగట్లేదు కదా. వాళ్ళు అడగకుండా వీళ్ళు ఎందుకు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
అడిగితేనే పోరా అనేటటువంటి పరిస్థితిలో ఉంటుంటుంది.
హ్మ్.
దాంట్లో ఎందుకు ఇవ్వాలనే మాటలు మాట్లాడే రోజులు ఉంటాయి.
హ్మ్.
అట్లాంటిది ఇక్కడ ఇవ్వాలనే వాళ్ళే అడగనప్పుడు వీళ్ళకేం బాధ? వీళ్ళే చేసుకుంటే కాదనేది ఎవరు?
అవును.
ప్రెషర్ చేయగలిగినంత సీన్ బీజేపీకి ఉంది అక్కడ?
హ్మ్.
నథింగ్.
హ్మ్.
అయ్యో, డైరెక్ట్గా ఒక ఆశ్రమం పగలగొట్టారు, కూలగొట్టారు అటవీ శాఖ వాళ్ళు.
హ్మ్.
అలాగే రాయచోటి దగ్గర ఓ దాడే జరిగింది హిందువుల మీదన.
హ్మ్.
ఎవరు మాట్లాడారని బీజేపీని నోరు మీద పట్టలేదు.